హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ బిగ్ షాక్. ప్రభుత్వం కొత్త ఆర్డర్, లేకపోతే 10,000 జరిమానా, జైలు శిక్ష. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో పాన్ కార్డ్, రేషన్ కార్డు మొదలైన వాటిని ఆధార్ కార్డులతో లింక్ చేయడం తప్పనిసరి అనే విషయం తెలిసిందే. నేడు బ్యాంక్ ఖాతా తెరవడానికి లేదా కొత్త సిమ్ కార్డు పొందడానికి ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రం. దీనివల్ల ఆధార్ సంబంధిత నేరాలు కూడా పెరిగాయని చెప్పవచ్చు. ఇటీవలి రోజుల్లో ఆధార్ సంబంధిత మోసాలకు సంబంధించినంత వరకు మీ ఆధార్ లేదా ఆధార్ సంబంధిత సమాచారాన్ని దుర్వినియోగం చేసే సంఘటనలు పెరిగాయని చెప్పవచ్చు. వ్యక్తిగత సమాచారాన్ని ఉపయోగించి మీ బ్యాంక్ ఖాతా నుండి డబ్బు పొందడానికి ఈ ఆధార్ సంబంధిత సమాచారాన్ని దుర్వినియోగం చేసే అన్ని సూచనలు ఉన్నాయని చెప్పవచ్చు. అందువల్ల ఆధార్ చట్టం 2016 ఆధార్ సంబంధిత నేరాలకు పరిష్కారాలను అలాగే ఆ నేరాలకు శిక్షను అందిస్తుందని చెప్పవచ్చు. మీ ఆధార్ కార్డు 10 ఏళ్ళు లేదా మీ ఇంటి సభ్యుల ఆధార్ కార్డులు 10 ఏళ్ళు వయసు ఉన్నట్లయితే మీ ఆధార్ అవసరమైనంత వరకు అప్డేట్ చేయకపోతే నిష్క్రియంగా మారుతుందని మీరు చెప్పగలరు. 10 ఏళ్ళు నిండిన ఆధార్ నెంబర్ ఉన్నవారు తమ రికార్డులను అప్డేట్ చేయాలి. కాబట్టి మీరు కూడా ఆధార్ గురించి తప్పుడు సమాచారం ఇస్తే మీకు 3 సంవత్సరాలు జైలు శిక్ష లేదా 10,000 జరిమానా విధించబడుతుంది. ఒక వ్యక్తి ఆధార్ నెంబర్ నుంచి ఉపయోగించి పేరు, చిరునామా లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని తప్పుగా చూపితే అతనికి 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా 10,000 జరిమానా లేదా రెండు విధించవచ్చు. కేంద్ర నిబంధనలను ఉల్లంఘిస్తే కనీసం 10 లక్షల జరిమానా, 10 ఏళ్ల జైలు శిక్ష తప్పదు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.